V K R T V, V K R voice ఇదే నిజం. మిత్రులారా, నాకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మిత్రులు సహకారం, కళాకారుల కోసం నేను రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేసినప్పుడు అనేక మంది సహకారం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా నేను కళాకారుల కోసమే కాదు, సర్పంచుల కోసం కూడా నేను ఆల్రెడీ నిరంతరంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి అటు ఉద్యమం కావచ్చు, అటు ఇంటర్వ్యూలు కావచ్చు, వాళ్ళ యొక్క బాధల్ని వెలికి తీసేటటువంటి పనిలో నేనున్నా. వాస్తవానికి నేను ఇంటర్వ్యూలు ఇచ్చేటటువంటి స్థాయి నుంచి ఇలా ఇంటర్వ్యూలు చేసే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, నిజంగా నాకు వచ్చినటువంటి ఆలోచనను ఇమీడియట్లీ అది పెట్టాలంటే ఒక టీవీ దగ్గరికి పోయి మళ్ళీ చే చెప్పాలంటే అది గుర్తుంటుంది గుర్తుండదు. కాబట్టి ఇమీడియట్లీ ఒక ఛానల్ ద్వారా మీకు అందజేయాలని, ప్రజలకు తెలపాలని, ప్రభుత్వానికి తెలపాలన్న కా కాన్సెప్ట్తో నేను ఆల్రెడీ టీవీ ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి మీకు దగ్గర అవుతా ఉన్నా. అయితే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నన్ను ఆదరిస్తున్న మీరు, నేను మీ ఇంటికి వస్తే నాకు ఒక టీ తాగిపిస్తారు కదా, ఒక టిఫిన్ చేపిస్తారు కదా, ఒక పది రూపాయలు ఒక టీ తాగిపిస్తారు. అదేదో నేను మీ ఇంటికి వచ్చిన, మీ దగ్గరికి వచ్చిన అనుకొని ఆ పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు మీకు ఎంత తోస్తే అంత సహకారం చేయవలసినటువంటి బాధ్యత మీకుంది. నేను ఖచ్చితంగా మీకోసమే, ప్రజల కోసమే నేను ఆల్రెడీ ఒక ఉద్యమం చేపట్టిన ఆ ఉద్యమంలో సక్సెస్ కావాలని కూడా మీరందరూ సపోర్ట్ చేయవలసినటువంటి అవ ఇది అవసరం ఉన్నది. దయచేసి సపోర్ట్ చేయాలని కోరుతూ జస్ట్ పది రూపాయలు మీరు సహకారం చేయండి. డెఫినెట్గా నేను మీకోసం నేను కొట్లాడుతూనే ఉంటా. డెఫినెట్గా కొట్లాడుతూ ప్రభుత్వంతో ఖచ్చితంగా మీకు సేవ చేసే విధంగా, అంటే మీకు ప్రతిదీ కూడా జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇక పోతే నెక్స్ట్ ఇవాళ ఒక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన కెసిఆర్ అంటే ఊకే కెసిఆర్ కోసం ఏం మాట్లాడతావు, చంపిన సచిన పామును ఇంకా చంపుకుంటా సప్పుడు చంపడం ఎందుకని చాలామంది చెప్తా ఉన్నారు. కానీ అది కాదు. కానీ కేసీఆర్కు తెలిసి ఎన్ని కుంభకోణాలు చేసిండు, అన్ని కుంభకోణాలు చేసిండు. దళిత బంధు పెట్టి ఒక కుంభకోణం చేసిండు, రైతు బంధు పెట్టి ఒక కుంభకోణం చేసిండు, విద్యుత్తులో ఒక కుంభకోణం చేసిండు, కళాకారులను కళాకారులకు ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చి ఒక కుంభకోణం చేసిండు, సర్పంచులను వాడుకొని ఒక కుంభకోణం చేసిండు. అదేవిధంగా రైతులు, అదేవిధంగా ఇంకా అన్ని రకాల, అంటే ఎన్ని ఉన్నాయో అన్ని కుంభకోణాలు, అంటే కాళేశ్వరం కావచ్చు, ఇంకా మల్లన్న సాగర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, లేదా భూములు కావచ్చు, రియల్ ఎస్టేట్ కుంభకోణం కావచ్చు, ఏ ఏ ఎన్ని కుంభకోణాలు ఉన్నాయో, ఇటు సినిమా సినిమాకు సంబంధించినటువంటి సినిమా వాళ్ళతోని అదొక కుంభకోణం. అంటే డిఫరెంట్ టు డిఫరెంట్ కుంభకోణాలు చేసి కుంభ బక కుంభకోణం చేసి బకాసూరుడై ఇలా ఓటమి పాలైపోయి ఇలా ఇంట్లో కూర్చొని ఎంజాయ్గా తన ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. పిట్టలతో ఆడుకుంటున్నాడు, చెట్లతోని ముచ్చటిస్తున్నాడు, నీళ్ళను చూస్తున్నాడు, నిప్పులను చూస్తున్నాడు, హ్యాపీగా సూర్యరశ్మిని తా తన శరీరానికి తాకించుకుంటున్నాడు, మంచి గాలిని పీల్చుకుంటున్నాడు. ఈ ప్రజానికం ఏమన్నా కానీ అద్భుతమైన కుంభకోణాలు చేసినామని చెప్పేసి ఆయన నిమ్మకు నీరెత్తినట్లు హ్యాపీగా ఉండి ఎప్పుడో ఒక్కసారి బయటకు వచ్చి ఇలా ప్రజల దగ్గరకు వచ్చేసి ఏదో సొల్లు కబుర్లు, తప్పుడు సమాచారాలు ఇచ్చి ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి మార్గాన్ని ఎన్నుకున్నాడు. దయచేసి ప్రజలారా, మీకు ఒకటే చెప్తా ఉన్నా, గతంలో జరిగినటువంటి అనేక కుంభకోణాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ రాజకీయ వ్యవస్థతో తగు జాగ్రత్తగా ఉండి మేధావులకు కావచ్చు, ఇంకా కొంత నాయకులకు కావచ్చు, లోకల్ నాయకులకు కావచ్చు, మీ అందరు కూడా దయచేసి తగు జాగ్రత్తలుగా ఉండి కుంభకోణాలు జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత, ఈ రాష్ట్రాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత మీ అందరికీ ఉంది. ఎందుకంటే నేను మొన్ననే చెప్పిన, క్యూబా దేశంలాగా మన దేశాన్ని తీర్చిదిద్దుకుందామా, లేదా కెన్యా దేశంలాగా మన దేశాన్ని ఒక దొంగల రాజ్యం, ఒక దోపిడీ రాజ్యం, ఒక లంగల రాజ్యాన్ని నిర్మాణం చేసుకుందాం అనేటటువంటిది మీ మీ మీదనే ఆధారపడి ఉన్నది. దయచేసి మిత్రులారా, ఖచ్చితంగా ఇలాంటి వీడియోనే కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి కుంభకోణాల చరిత్రను ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామానికి పోవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఇలా సర్పంచుల కుంభకోణం అయితే మామూలుగా లేదు. సర్పంచుల కుంభకోణం మీకు తెలవవలసింది ఏంటంటే, సర్పంచులతోని డబ్బులు ఖర్చు పెట్టించి ఇలా వాళ్ళకు నెత్తి మీద పెద్ద భారం మోపి ఇలా వాళ్ళు అప్పుల్ని తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డబ్బుల్ని స్టేట్ గవర్నమెంట్ అకౌంట్లకు వస్తే స్టేట్ గవర్నమెంట్ వాడుకొని ఇలా సర్పంచులకు డబ్బులు రిలీజ్ చేయనటువంటి పరిస్థితుల నుండి అదే సెంట్రల్ గవర్నమెంటు వీళ్ళకు డైరెక్ట్గా ఖాతాలు తీసి సర్పంచులకు కనీసం ఒక మూడు నాలుగు నెలలు వేస్తే కొంత సేఫ్ జోన్లో ఉండేటటువంటి పరిస్థితి. మరి ఆ గవర్నమెంటు చెక్కులు చెక్కులు బోనస్ అయితే ఒక సర్పంచ్ చెక్ ఇచ్చి బోనస్ వేస్తే మరి ఎవరి మీద కేసు పెట్టాలా? మరి చెక్ బోనస్ అయితే మామూలుగా చెక్కు ఎవరైతే బోన్స్ చెక్ ఇచ్చినారో వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళను జైలుకు పంపించినటువంటి పరిస్థితి అయితే ఉన్నది కదా. చెక్ బోన్స్ అనేటటువంటి చాలా బలిష్టమైనది కదా, చాలా క్రిమినల్ కదా. ఆ మరి అలాంటి క్రిమినల్ మరి ప్రభుత్వం చేసి, ఇలా కేసీఆర్ ప్రభుత్వం చేసి చెక్ బోనస్ అయితే అధికారులు చెక్ బోనస్ చేస్తే మరి వాళ్ళ ఎవరి మీద కేసు పెట్టాలా, ప్రభుత్వం మీద కేసు పెట్టాలా లేకుంటే అధికారుల మీద కేసు పెట్టాలో తెలియనటువంటి పరిస్థితి. ఇలా సర్పంచులు ఇలా అరిగోసపడుతున్నటువంటి పరిస్థితి. ఇలా అన్ని రకాల కుంభకోణాలు చేసి ఇలా హ్యాపీగా రాజకీయం చేస్తున్నటువంటి కేసీఆర్ను ఇక ముందు నమ్మద్దని చెప్తూ రాబోయే రోజుల్లో ఈ కుంభకోణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని. ఏదైనా ఒక రైతుకు కూడా కుంభకోణం జరిగింది అంటే వంద రెండు వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంద్ వేసి వాళ్ళ నుంచి సగం డబ్బులు తీసుకున్నటువంటి చరిత్ర ఉన్నట్లు అనిపిస్తూ ఉన్నది ఇప్పుడు ఈ కుంభకోణం ఇవన్నీ చూస్తూ ఉంటే. ఏదైనా బలిష్టమైనటువంటి కుంభకోణాలు చేసి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసి ఇలా అధిక ధరలతో కొట్టు మిట్టాడుతూ ఉన్నారు. ఎంత పెద్ద వ్యాపారి అయినా, ఎంత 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 పెద్ద వ్యాపారం చేసినా, ఎంత పెద్ద ఎంత పెద్ద ఉద్యోగం చేసినా, ఎన్ని లక్షల రూపాయల జీతాలు వచ్చినా, ఎన్ని లక్షల రూపాయలు సంపాదించినా ఇలా ఒక్క రూపాయి కూడా మిగలకుండా ఇలా అప్పుల పాలైనటువంటి అప్పుల పాలైనటువంటి సమాజాన్ని చూస్తూ ఉన్నాము, జనాలను చూస్తూ ఉన్నాము. ఇలా అన్ని రకాలుగా సర్పంచులే కాదు, అన్ని రకాల ప్రతి కుటుంబము అప్పులతో కొట్టు మిట్టాడుతున్నటువంటి పరిస్థితుల నుంచి ఖచ్చితంగా ప్రజానీకం ఆలోచించి బయటపడవలసినటువంటి బాధ్యత మీ అందరికీ ఉన్నది. ఖచ్చితంగా అటువైపు ఆలోచించండి. మేము ప్రతీది కూడా మా టీవీ ద్వారా మీకు తెలియజేస్తాం. దాన్ని ఖచ్చితంగా మీరు గల్లబట్టి వచ్చినటువంటి నాయకుల్ని అడగండి. అడిగి వాళ్ళను గల్లబట్టి ఇది తప్పు అని చెప్పేసి నిలదీయండి, నిలదీయండి. నిలదీసి వాళ్ళని సెట్ చేయవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నదని తెలియజేస్తూ, మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి ఇంకా ఇంకో రకంగా అను అనుకోకండి. ఏదో వీడు ఏదో పది రూపాయలు వేయమంటున్నాడు అని చెప్పేసి అని మీరు బాధపడకండి. ఉంటేనే వేయండి, సహకారం చేయండి. ఖచ్చితంగా మీకోసం నేను కొట్లాడుతూనే ఉన్నా, నిరంతరంగా కొట్లాడటానికే నేను ఈ భూమి మీద పుట్టినట్లు అనిపిస్తూ ఉన్నది. కాబట్టి కొట్లాడుతూనే ఉన్నా. దయచేసి మీరు సహకారం చేయాలని కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.